తెలియదు. ఇగో ఇట్లుంది పరిస్థితి. ఇక నిన్న మొన్నటి వరకు మరో రకమైన అంశాన్ని కూడా మీరు చూసిర్రు, ఫార్ములా ఈ రేస్. తెలంగాణలో ఎక్కడున్నా ఇదే, కేటీఆర్ అరెస్ట్, ఇంకో గంటకి ఇంకో ఐదు నిమిషాలు, రేపు మాపు ఎల్లుండి వారం రెండు రోజులు నెల అయ్ ఇట్లా మాట్లాడుకుంటా వేలు. ఫైనల్గా ఏమైపోయింది ఇది? ఇగో ఫార్ములా ఈ రేస్ను మేము తప్పు పట్టలే, ప్రొసీజర్ ఫాలో కాలేదని అన్నాం, పేమెంట్స్ విధానం సరిగ్గా లేదని చెప్పాం మీడియా చిచ్చట్లో మంత్రి శ్రీధర్ బాబు. ఇది కథ. ఏంది అంటే అందులో ఏది లేదనే విషయం తేలిపోయింది. కథ తేలిపోయినాక ఇట్లా చల్లబడి మాట్లాడతారు. ఎందుకంటే ఒక వ్యక్తిని కేసు పెడుతున్నారు అంటే ఖచ్చితంగా రాజకీయ దుర్ ప్రజల్లో ఉన్న వ్యక్తి ఎవరైనా కానీ ప్రజల కోసం పనిచేస్తూ ప్రజా జీవితంలో కొనసాగుతున్న వ్యక్తికి ఒకటి కేసు అయిందంటే వ్యక్తిగత కేసులు ఉండవు. ఎందుకంటే ఈ సమాజం గురించి, ఇక్కడి చట్టాల గురించి, ఇక్కడి వ్యవస్థ గురించి తెలిసిన వ్యక్తులుగా ఉంటారు. సో అలాంటప్పుడు పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ ఫార్ములా ఈ రేస్ ఏదైతే ఉందో ఈ ఫార్ములా ఈ రేస్ గురించి కేసీఆర్ కేటీఆర్ను టార్గెట్ చేసిరు. సో అందులో ఏది లేదని తేలిపోయింది, ఇక సైలెంట్ అయిపోయిన పరిస్థితి కనబడుతుంది. అంటే మీరే అర్థం చేసుకోవాలి వాస్తవాలు అన్నట్టు ఇవన్నీ. ఇక బీజేపీలో ఫాల్తుగాళ్ళు ఉన్నారు, వాళ్ళు వెళ్ళిపోతేనే పార్టీ గెలుస్తుంది. దేశంలో మత కల్లోలకు ఓవైసీ ప్రయత్నం, అసదుద్దీన్ ఓవైసీకి మెంటల్ ఎక్కింది, ట్రీట్మెంట్ ఇప్పించాలని రేవంత్ను కోరుతున్నా, ఓవైసీకి రేవంత్ కొత్త మిత్రుడు అంటూ కూడా చెప్పిన, ఓవైసీకి రేవంత్ కొత్త మిత్రుడు అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. నిజంగా రాజాసింగ్ చేసిన ప్రకటనను కొంతమేర మనం చర్చిస్తే భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చే అవకాశాలు చాలా మెండుగా ఉండే. మొన్న జరిగిన పది మంది పది మంది ఎమ్మెల్యేలు గెలవడం కానీ లేదా ఎనిమిది మంది గెలవడం కానీ అవకాశాలు ఉన్నా కూడా ఇక్కడ పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీ మీద పోరాటం చేసే సత్తా ఉంటుంది. ఎందుకంటే సెంట్రల్లో వాళ్ళదే అధికారం కాబట్టి, అక్కడ అధికారం ఉంది కాబట్టి ఇక్కడ అధికారం వచ్చే ఛాన్స్ ఉన్నా కూడా కొంతమంది కావాలని దాన్ని పండబెట్టి తొక్కుతున్నారు పార్టీని. నిజమే ఇది. రాజాసింగ్ ఎప్పుడైనా రాజాసింగ్ ఏనండి, రాజాసింగ్ మాట్లాడేదంతా కూడా కరెక్టే. ఇక చూడుర్రి, ఉస్మానియా యూనివర్సిటీపై ఉక్కుపాదం, క్యాంపస్లో ఆందోళనకు నిషేధిస్తూ ఉత్తర్వులు, ఆదేశాలు, ఫిర్యాదులపై అధికారులనే కలవాలని సలహా ఉత్తర్వులు జారీ చేసిన రిజిస్టర్ ప్రొఫెసర్ నరేష్ రెడ్డి. విద్యావేత్తలు, విద్యార్థి సంఘాల మండిపాటు అంటూ కూడా చెప్పిన పరిస్థితి. తెలంగాణ రాష్ట్రం ఎట్లొచ్చిందండి? నాలుగు కోట్ల మంది ప్రజలతో వచ్చింది. తెలంగాణ రాష్ట్రానికి ఆజ్యం పోసింది ఏంటండి? ఉస్మానియా యూనివర్సిటీ, కాకతీయ యూనివర్సిటీ, శాతవాహన, ఇట్లా తెలంగాణలో ఉన్న అన్ని యూనివర్సిటీలు. కానీ తెలంగాణ రాష్ట్రానికి గుండెకాయగా మారింది మాత్రం ఉస్మానియా యూనివర్సిటీ. అలాంటి ఉస్మానియా యూనివర్సిటీలలో వాళ్ళ హక్కులను కాలరాస్తూ, వాళ్ళ స్వేచ్ఛను భంగపడుతూ ఈరోజు విద్యార్థి సంఘాలనేది నిరసన తెలుపకూడదు, విద్యార్థి సంఘాలనేది పూర్తి స్థాయిలో కూడా అక్కడ ఉద్యమం చేయకూడదు అంటూ కూడా ఒక హుక్కుపాదం మోపేలా ఉత్తర్వులు జారీ చేసిరండి. ఎందుకంటే ఉస్మానియా యూనివర్సిటీ మీద ఇప్పుడు వాళ్ళకు అందిన ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఏంటంటే ఉద్యమానికి సై అంటున్నది, ఉస్మానియా సైరన్ మోగించబోతున్నదనే విషయం తెలిసిన తర్వాత ఎక్కడికక్కడ విద్యార్థి సంఘ నాయకులను, విద్యార్థుల యూనియన్లను నిర్వీర్యామం చేసే ప్రయత్నంలో కుట్రలో భాగంగానే ఈ నిషేధాజ్ఞలు. ఇదంతా కూడా ఆలోచించాల్సిన విషయం. ఉస్మానియా యూనివర్సిటీపై హుక్కుపాదం ఎందుకు అంటే విద్యార్థుల పోరాట పటిమ బాగా రేవంత్ రెడ్డికి తెలుసు కాబట్టి, కాంగ్రెస్ ప్రభుత్వానికి తెలుసు కాబట్టి ఆ పోరాట పటిమని ఎక్కడికక్కడ అణిచివేయాలనే కారణంతో ఎక్కడికక్కడ దాన్ని పూర్తి స్థాయిలో నిషేధించాలని, ఎక్కడికక్కడ దాన్ని ఖతం చేయాలనే ఒక ప్రణాళిక ప్రకారం ఉంది. సో ఉస్మానియా యూనివర్సిటీ మీద హుక్కుపాదానికి సంబంధించి విద్యార్థి సంఘాల నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా కూడా దీని మీద స్పందించాలి, దీని మీద పూర్తి స్థాయిలో పోరాటం చేయాలి, ఈ ఉత్తర్వులను వెంట వెనక్కి తీసుకోవాలి. ఎందుకంటే పూర్తి స్థాయిలో క్యాంపస్లో ఎందుకు ఆందోళన చేయరండి? బువ్వ సరిగ్గా లేదని ఆందోళన చేస్తారు, నీళ్లు రాకపోతే ఆందోళన చేస్తారు, చదువు చక్కగా చెప్పకపోతే ఆందోళన, ఫీజుల గురించి ఆందోళన చేస్తారు, సమస్యల గురించి ఆందోళన చేయకపోతే మీకు ఫిర్యాదులు ఇస్తే దాన్ని డస్ట్బిన్లు ఎత్తారు. ఏ పాటు చేసి ఇప్పటి వరకు మేము ఫిర్యాదులు అందించినాయి ఏముండదు. మొత్తానికి ఎక్కడికక్కడ కూడా చెప్పే ప్రయత్నం చేస్తారు తప్ప ఇంకేమీ ఉండదు అనే విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోవాల్సిన పరిస్థితి కనబడుతుంది. ఇక ఇక్కడ విషయం ఏంటంటే తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే Y R T V news channel professor Jayashankar గారి ఆశయ సాధన కోసం ఈ తెలంగాణలో నాలుగు కోట్ల మంది ప్రజల కోసం పూర్తి స్థాయిలో కూడా యావత్తు తెలంగాణ సమాజం కూడా ఆలోచించాల్సిందంటే ప్రజల పక్షాన నిల్చుంటుంది. నాడు పోరాటం చేస్తాం, నేడు పోరాటం చేస్తాం, రేపు పోరాటం చేస్తాం, నిరంతరం ప్రజల పక్షం, ప్రజల వైపే వైఆర్టీవీ ఉంటుంది. ముఖ్యమంత్రి గారికి సందేశానికి, ముఖ్యమంత్రి గారు నిన్న మాట్లాడిన దానికి క్లారిటీ ఇచ్చేసాం. తెలంగాణలో జర్నలిజం గురించి భయపడాల్సిన అవసరం లేదు. ఏ చట్టాలు తెచ్చినా ఏమీ చేయలేవు. ఈ రాష్ట్రం కాకపోతే పరాయి రాష్ట్రాన్ని, పరాయి దేశం పోయి కూడా వార్తలు చదువుకోవచ్చు. ఇక్కడ శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానాన్ని గనక మీరు అలవర్చుకుంటే వాస్తవాలను తెలంగాణ యావత్తు సమాజానికే తెలుస్తుంది. సో ప్రతి ఒక్కరూ వైఆర్టీవీ తెలంగాణ.